Hey guys, welcome to everything. ఈరోజు కాకరకాయలతో ఇంకొక రెండు రకాల కూరగాయలను కలుపుకొని పులుసుని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. ఒకప్పుడు అమ్మమ్మల కాలంలో చేసుకునే పులుసు అనమాట ఇది. ఈ పులుసు అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు, మినపగుళ్ళు కొంచెం, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఉల్లిపాయని ముక్కలుగా చేసేసుకొని వేసేసుకొని చక్కగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కాకరకాయలని ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి, కొంచెం పొడవుగా కట్ చేసుకొని కొంచెం అయితే ఉడికించుకోండి. ఉడికించుకున్న కాకరకాయలని ఇప్పుడైతే ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయలను వేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై చేసేసుకోండి. కొంచెం కిందకి పైకి చక్కగా కలిపేసి ఫ్రైలా చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులో బెండకాయలని కూడా వేసుకోండి. బెండకాయలు కూడా కాకరకాయల్లాగానే కొంచెం పొడవుగా కట్ చేసేసుకోవాలి. ముందుగా కడిగేసుకొని బెండకాయలని కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోండి. ఈ విధంగా బెండకాయ ముక్కలను కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కిందకి పైకి చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, స్పైసీకి తగ్గట్టుగా కారం, half table spoon masala powder, రాళ్ళ ఉప్పును కూడా వేసేసుకోండి. రాళ్ళ ఉప్పు వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీకి అయితే, ఇలాంటి పులుసులకైతే. ఈ విధంగా వేసుకున్న తర్వాత చక్కగా కలిపేసేయండి. ఈ విధంగా కిందకి పైకి చక్కగా అంతా కలిసేటట్టుగా కలిపేసుకొని దీనిపైన ఇప్పుడు లిడ్ని పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసుకున్న ఒక ఐదు నిమిషాల తర్వాత చక్కగా కుక్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది సారికంద దుంపలండి. ఈ సారికంద దుంపల్ని పైన తొక్కను తీసేసి ముక్కలుగా కట్ చేసేసుకొని కుక్కర్లో ఒక విజిల్ వరకు వచ్చేసేంత వరకు అయితే ఉడికించేసుకున్నాను. ఉడికించేసి ఈ ముక్కల్ని వేసుకున్నాను. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేసుకొని చక్కగా కిందకి పైకి కలిపేసి దీనిపైన మూత అనేది పెట్టేసేయండి. మనం ముందుగానే కాకరకాయ ముక్కలను కొంచెం ఉడికించేసుకున్నాం. అదేవిధంగా కందని కూడా కొంచెం ఉడికించేసుకున్నాం కదా, సారి కందని కూడా త్వరగా అయిపోతుందండి ఈ కర్రీ అయితే. ఇప్పుడు ఇందులోని చింతపండు పులుసును వేసేసుకొని తగినంత వాటర్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇందులో కొంచెం బెల్లం కూడా వేసుకోండి.
బెల్లం వేసుకొని చక్కగా కలిపేసేయండి. మనకి పులుసు ఎంత కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. తర్వాత ఇవి మినప వడియాలండి. మినప వడియాలని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొంచెం జీలకర్ర పౌడర్ని వేసేసుకొని చక్కగా కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకొని దించేసేయడమేని. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ, బెండకాయ, అదేవిధంగా సారికందతో పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఎక్కువ వాటర్ని అయితే వేసుకోండి, ఎందుకంటే మనం అందులో వడియాలను వేసుకుంటున్నాం కదా, వాటర్ అయితే కొంచెం ఎక్కువగా పీల్ చేసుకుంటుంది వడియాలు అనేవి. అప్పుడు క్వాంటిటీ అనేది వాటర్ క్వాంటిటీ తగ్గిపోతుంది అనమాట. మరి మీకు ఈ పులుసు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.